యేసయ్యా నువ్వు కావాలయ్యా, కావాలయ్యా. Nothing else, nothing else. I just need you, I want you. నువ్వే కావాలి ప్రభా, ఇంకా అడగటానికి ఏం లేదు. I just need you, I need more of your presence. ఆయన సన్నిధి మనతో లేని ఎడల we become an easy prey for the enemy. అర్థమవుతుందండి? అపవాదికి మనం సులభంగా చిక్కుకుంటామంట. ఆయన సన్నిధి ఒక కంచెలా ఉంటుంది. ఆయన సన్నిధి మనకి క్షేమాన్ని, భద్రతనిచ్చేది. నమ్ముతున్నారా? ఆయన సన్నిధిని, దేవా నీ సన్నిధి నాకు కావాలి, I want your presence. దావీదు అంటాడు, అందుకని దేవా దయచేసి నీ ఆత్మని నా యొద్ద నుండి తీసివేయకు. ఎందుకంటే చూశాడు సౌల్ని, దేవుని ఆత్మ ఆయనను విడిచి వెళ్ళినప్పుడు ఎటువంటి భయంకరమైన స్థితికి వెళ్ళాడు. ఈరోజు ఒకవేళ సౌలు లాంటి స్థితిలో మీరు ఉన్నారేమో, దావీదు చేసిన ప్రార్థన ప్రార్థన చేయండి. దేవా నీ సన్నిధి కావాలి, నిన్ను చూస్తే చాలు, నీ సన్నిధి నాకుంటే చాలు, నువ్వు నా తోడుంటే అది చాలు ప్రభా. I need you, I want you అని. How many of you are desperate here? I want Jesus, I want more of Jesus అన్నవారు ఉంటే హాలెలూయా అని చెప్తారా? హాలెలూయా. మనం అందరము కలిసి అదే చెప్దాము, యేసయ్యా నిన్ను చూస్తే నాకు చాలు, నీ సన్నిధి నాకుంటే చాలు ప్రభా.